నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. phone tapping అంశం గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో, తెలంగాణ సమాజంలో తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తూనే ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ పోలీసులు ఒక్కసారిగా ప్ర‌భాక‌ర్ రావుకి ఊహించినటువంటి షాక్ ఇచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు చెప్పే పరిణామం, ఇప్పుడు జరిగినటువంటి పరిణామం phone tapping కేసులో బిగ్ ట్విస్ట్ అని చెప్పాలి. ఇది నాకు తెలిసి ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి ప్ర‌భాక‌ర్ రావు కూడా ఊహించినడు. ఈ ప్ర‌భాక‌ర్ రావుకి ఇప్పుడు దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయే షాక్ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. అంటే ప్రభుత్వం ఇన్ the sense Telangana పోలీసులు, అది కూడా త్రూ లీగల్ ఫ్రేమ్వర్క్లో భాగంగానే. గత కొంతకాలంగా phone tapping కేసులో టామ్ అండ్ జెర్రీ మీకు ఐడియా ఉండే ఉంటుంది. సహజంగా టామ్ అండ్ జెర్రీకి సంబంధించినటువంటి కార్టూన్ మూవీ, అంటే మూవీ సిరీస్ ఏదైనా అనుకోండి, అక్కడ ఓ టామ్ అండ్ జెర్రీ లాగా ఇప్పుడు ఈయన దాగుడు మూతలు ఆడుతున్నాడు తెలంగాణ పోలీసులతో. ఈయన కూడా ఒకప్పుడు తెలంగాణ పోలీసుల్లో పనిచేసిన ఆయన, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్. ఆయన America, Canada, mails, cancer treatment నానా కథలు చెప్పి ఆల్మోస్ట్ ఆల్ టూ ఇయర్స్ వరకు, ఇప్పుడు రెండేళ్ళు సాగుతోంది, ఒకటిన్నర సంవత్సరంగా దీన్ని లాగి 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 లాగుతున్నాడు. ఈ కేసులో అనేక అరెస్టులు అయినాయి, వాళ్ళందరూ ప్ర‌భాక‌ర్ రావు పేరు చెప్తున్నారు, బీఆర్ఎస్ చీఫ్ పేరు చెప్పారు. మరి ఈయన మాత్రం అన్ని ఏళ్ళు ఈయన వైపు చూపిస్తుంటే ఈయన మాత్రం రాలా. రాకపోగా ఇప్పుడు ఏం ట్విస్ట్ ఇచ్చిందంటే, మరి ఇప్పుడు మాజీ పోలీస్ అధికారిగా ఉన్నటువంటి ప్ర‌భాక‌ర్ రావుకు ప్రకటిత నేరస్తుడిగా ముద్ర వేసి పడేశారు. ఈయన మీద ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేశారు, ఇవన్నీ అయినాయి. సో ఇప్పుడు ప్రొక్లైమ్డ్ అఫెండర్గా హైదరాబాద్ పోలీసులు ప్రకటించేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే అనేక సందర్భాల్లో విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసినప్పటికీ ప్ర‌భాక‌ర్ రావు విచారణకు హాజరు కాకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలంగాణ పోలీసులు చెప్తూ ఉన్నారు. మరి ఈ కేసులో హైదరాబాద్ పోలీసులు దాఖలు చేసినటువంటి పిటిషన్ కూడా నాంపల్లి కోర్టు ఆమోద ముద్ర వేసింది, అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. యాక్చువల్గా గత జనవరిలోనే పోలీసులు ఈ పిటిషన్ను దాఖలు చేయగా ప్ర‌భాక‌ర్ రావు తరఫు న్యాయవాదులు అప్పట్లో అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇరుపక్షాల వాదనలు విచారించిన తర్వాత నాంపల్లి కోర్టు అప్పుడు తాజాగా తీర్పు వెలువరించింది, ఆగిపోయింది కూడా. అంటే కోర్టు ఆదేశాల ప్రకారమే ప్ర‌భాక‌ర్ రావుకు నిర్ణీత గడువులోపు న్యాయస్థానం ఎదుట హాజరు కావాలని సూచించింది. కానీ ఇప్పటిదాకా ఒకవేళ గడువులోపు హాజరు కాకపోతే ఆయన్ని ఖచ్చితంగా ప్రకటిత నేరస్తుడిగా గుర్తిస్తామని కోర్టు స్పష్టం చేసింది. అంటే ఇప్పుడు గనక రాకపోతే, ఒక టైం పీరియడ్ పెట్టి టైం పీరియడ్ కనుక రాకపోతే ఈయనకి పెద్ద ఎత్తున ఏదైతే అఫెండర్గా ముద్రేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చారు, విదేశాల నుంచి రమ్మని కోరారు. ఈయనేమో ఏకంగా హైకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు, హైకోర్టు తిరస్కరించింది ఈయన బెయిల్ పిటిషన్, మరొకసారి సుప్రీంకోర్టుకు వేసుకున్నారు. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు సెలవులు తర్వాత ఈ ఈ విచారణలు ఇదంతా ఎప్పటికి వస్తుందో తెలియాలి. కానీ హైకోర్టు ఆల్రెడీ కొట్టేసింది కాబట్టి సుప్రీంకోర్టు ఎటువంటి డెసిషన్ తీసుకుంటుంది అనేది అది కోర్టు మ్యాటర్, అది కాబట్టి కోర్టు పరిగణలో పరిధిలో ఉంటుంది కాబట్టి మనం మాట్లాడకూడదు. కానీ ఇప్పుడు ప్ర‌భాక‌ర్ రావు యొక్క ఒకవేళ ఈయన అనగా అఫెండర్గా ముద్రేసి అఫెండర్గా ప్రకటిస్తే ఏం జరుగుతుంది, ఇది చర్చ. మరి ఇప్పుడు ప్రభాకర్ రావు యొక్క స్థిర అట్లాగే చరాస్తులు అంటే ఆయనకు సంబంధించినటువంటి అన్ని ప్రాపర్టీస్ కోర్ట్ అటాచ్మెంట్లోకి వెళ్ళిపోతాయి. అంటే ఇండియాలో ఉన్నటువంటి ప్రభాకర్ రావుకు సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ కూడా కోర్ట్ అటాచ్మెంట్లోకి వెళ్ళిపోతాయి. అలాగే ఆ ప్రాపర్టీస్ను కూడా కోర్టు పర్యవేక్షణలోనే వేలం వేస్తారు. అంతేకాకుండా సాధారణ ప్రజలు కూడా ఆయనను గుర్తించి పోలీసులకు అప్పగించేందుకు కూడా అనుమతి ఉంటుంది. అంటే ఎక్కడైనా ప్రభాకర్ రావు కనిపిస్తే పట్టుకొని పోలీసులకు అప్పచెప్పే ఒక ఇది కూడా ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే నేరస్తుడిగా ముద్రేసినట్టే. మరి ప్రొక్లైమ్డ్ అఫెండర్ అంటే ఏంటనే ఒక డౌట్ మీకు కూడా రావచ్చు, ఎందుకంటే ఇది కొత్త వర్డు, ఇది లీగల్ టర్మినాలజీ వర్డు, మీరు ఇప్పుడే వింటూ ఉండొచ్చు. మరి ఇట్లా ప్రొక్లైమ్డ్ అఫెండర్ అంటే ఒక వ్యక్తి చట్టపరమైనటువంటి కేసులో నేరం చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ కోర్టుకు కానీ లేదంటే చట్టం అమలు చేసే సంస్థల ఆదేశాలను ధిక్కరించి వాళ్ళు పరారీలో ఉండటం. అప్పుడు ఆ వ్యక్తి కోర్టులో హాజరు కాకుండా పోలీసులకు విచారణకు సహకరించకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటే దాని కారణంగా కోర్టు కానీ లేకుంటే అధికారులు కానీ ఇతన్ని ప్రొక్లైమ్డ్ అఫెండర్గా ప్రకటిస్తారు. అది చట్ట ప్రకారం అతన్ని పట్టుకోవడానికి లేదంటే కనుక అరెస్ట్ చేయడానికి అధికారిక ప్రకటనగా మనం భావించవచ్చు. మరి జాతీయ చట్టం ప్రకారం ఈ ప్రకటన సాధారణంగా criminal procedure code C R P C section eighty two కింద జారీ చేయబడుతుంది. ఒక వ్యక్తి తనపై ఉన్నటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి కోర్టు సమన్లు లేదంటే కనుక వారెంట్లను కొంత నెగ్లెక్ట్ చేస్తే అతనికి ఈ విధంగా పిలుస్తారు. ఇలాంటి వ్యక్తులను పట్టుకోవడానికి పోలీసులకు కొన్ని ప్రత్యేకమైనటువంటి యాక్షన్ ప్లాన్ ఉంటుంది, వాళ్ళు తీసుకుంటారు, చర్యలు తీసుకుంటారు. కొన్ని సందర్భాల్లో వారి ఆస్తులు కూడా జప్తు చేసే అవకాశాలు ఉంటాయి. బహిరంగ ప్రకటనలు జారీ చేసే ఒక వెసులుబాటు కూడా పోలీసులకు ఉంటుంది. అంటే పోలీసులకి పూర్తి ఫ్రీడమ్ ఉంటుంది. ఇక నేరం అఫెండర్గా ఈయన మీద ముద్రేస్తారు. మరి ఇప్పుడు ఆయన రాకపోవటం అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కేసులో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈయన మీద వేలెత్తి చూపిస్తున్నారు, బీఆర్ఎస్ చీఫ్ అంటున్నారు, ఒకవైపు ప్రభాకర్ రావు చెప్తేనే మేము చేసామంటున్నారు. మరి ప్రభాకర్ రావు నోరిప్తేనే కదా ఇప్పుడు ఎవరు చెప్పారు ఏంటనేది, అసలు phone tapping జరిగిందనేది ప్రైమా ఫేసీ ప్రూవ్ అయిపోయింది, మొత్తం అంతా డేటా రీట్రైవ్ చేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఫోన్ ట్యాపింగ్లో ప్రభాకర్ రావు విచారణ, ఆయన ఇచ్చే వాంగ్మూలం, ఆయన ఇచ్చే కన్ఫెషన్ చాలా కీలకం. మరి ప్రభాకర్ రావు దాగుడు మూతలాడుతున్నారు. ఆయన తెలుసు, ఐపీఎస్ అధికారి, ఆయన సెక్షన్ తెలుసు, విచారణ తెలుసు, తప్పు చేశామని తెలుసు. అందుకని ఆయన వస్తే ఖచ్చితంగా బుక్ అవుతామనే ఉద్దేశంతో ఇవాళ ఏదో స్టోరీలు చెప్పి, కాక్ అండ్ బుల్ స్టోరీలు చెప్పి అటు ఇటు తిరుగుతా టైం పాస్ చేస్తున్నాడు. కొద్ది రోజులు అమెరికా గ్రీన్ కార్డ్ వీసా అన్నారు, అమెరికాలో క్యాన్సర్ ట్రీట్మెంట్ అని పోలీసులకు మెయిల్ పెట్టినట్టుగా కథనాలు వచ్చినాయి. ఇవన్నీ చూసి ఓవరాల్గా ఇప్పుడు ప్రభాకర్ రావు ఈ phone tapping కేసులో ఇరుక్కునే అవకాశాలు ప్రధానంగా ఉన్నాయి. ఇప్పటికే ఈయన శ్రవణ్ రావు ఇద్దరు మాత్రమే కొంత అబ్స్కాండ్లో ఉంటే శ్రవణ్ రావు వేరే కేసులో అరెస్ట్ అయిపోయారు, ఆయన ఆల్రెడీ ఇప్పటికే విచారణ ఎదుర్కొంటున్నారు. మరి ఇప్పుడు ప్రభాకర్ రావు కనుక రాకపోతే ఖచ్చితంగా ప్రొక్లైమ్డ్ అఫెండర్గా ముద్ర వేసే అవకాశాలు ఉన్నాయి. పోలీసులు ఇప్పటికే ఆ దిశగా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఒక రకంగా చెప్పాలంటే phone tapping కేసులో ఏ వన్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు చాప్టర్ క్లోజ్ అయ్యే పరిస్థితులు దగ్గరకు వచ్చాయి. ఇక ఈ కేసులో చాలా త్వరితగతిన డెసిషన్స్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. కోర్టు కూడా చాలా సీరియస్గా తీసుకుంటుంది. తెలంగాణ పోలీసులు ప్రభాకర్ రావును ఖచ్చితంగా తెచ్చి తీరుతామంటున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా అమెరికా నుంచి కూడా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద phone tapping case అయితే మాత్రం చాలా వేగంగా కదులుతోంది. ప్రభాకర్ రావు ఒక రకంగా చెప్పాలంటే షాక్ ఇచ్చినట్టుగానే మనం భావించాలి. సో మీరు కూడా ప్రభాకర్ రావు phone tapping కేసులో ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయి? నిజంగానే ఇప్పుడు జరిగినటువంటి పరిణామం ఏదైతే ప్రొక్లైమ్డ్ అఫెండర్గా కొంత ఆయన మీద ముద్రేసే అవకాశాలు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ వేస్తే పరిణామాలు ఎట్లా ఉంటాయి? నిజంగానే అప్పుడైనా ప్రభాకర్ రావు వచ్చే అవకాశాలు ఉంటాయి? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.